మనం కాస్ట్లీ ఫోన్లు, ట్యాబ్లెట్లు వాడుతూ ఉన్నాం, బాగానే ఉంది. కాకపోతే ఏ ఎలక్ట్రానిక్ డివైస్కైనా కానీ, అంటే ఈరోజు మనం వాడుతున్న ఫోన్లు, ట్యాబ్లెట్స్ వీటన్నిటికీ బ్యాటరీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఒక పవర్ఫుల్ ఫోన్ మన దగ్గర ఉన్నా కూడా వితిన్ 2-3 అవర్స్లో బ్యాటరీ కన్జ్యూమ్ అయిపోతే కనుక నెక్స్ట్ మళ్ళీ charging పెట్టేంతవరకు దానివల్ల ఎలాంటి యూజు లేదు. ఈ నేపథ్యంలో మనం ఆన్ the move అంటే ఎప్పుడన్నా ప్రయాణాలలో ఉన్నప్పుడు కావచ్చు, బస్సు, ట్రైన్ ఇలాంటి జర్నీస్లో ఉన్నప్పుడు మన ఫోన్ని యాజ్ it ఈజ్గా లేదా ఫోన్ని, ట్యాబ్లెట్ని యాజ్ it ఈజ్గా charging చేసుకోవాలంటే కనుక అక్కడ పవర్ ఫెసిలిటీ ఉంటే, అంటే కొన్ని ట్రైన్స్లో third class AC, second class, first class వీటిలో మనకి పవర్ అడాప్టర్స్ పెట్టుకోవడానికి స్కోప్ ఉంటుంది. అదే ఒక నార్మల్ కండిషన్స్లో అయితే కనుక charging చేసుకోవడానికి ఒక బెస్ట్ సొల్యూషన్ అనేది మనకు అందుబాటులో ఉంది. అదేంటి అన్నది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. జస్ట్ ఒక 1300 రూపీస్కి మనకి అందుబాటులో ఉండే ఈ పర్టిక్యులర్ డివైస్ని మన దగ్గర ఉంటే కనుక ఇది రకరకాల కనెక్టర్స్ని మనకి ప్రొవైడ్ చేస్తుంటుంది. ఆ కనెక్టర్స్ సహాయంతో ఎన్నో మోడల్స్ ఆఫ్ ఫోన్స్ని మనం దీని సహాయంతో ఛార్జ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాన్ని మనం ఆ డివైస్ని ప్రాక్టికల్గా చూద్దాం. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తుంది Molife అని చెప్పేసి అని ఒక పోర్టబుల్ ఛార్జర్. అంటే ఇది పర్టికులర్ charging యూనిట్ అనేది 1300 నుంచి మామూలుగా అయితే కనుక బయట మార్కెట్లో 1900 రూపీస్ ప్రైస్కి అవైలబుల్ అవుతుంది. సో ఈ పర్టికులర్ డివైస్ని మనం సింపుల్గా 8 GB storage capacity అనేది, USB storage capacity అనేది దీంట్లో అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో సింపుల్గా మనం ఒక USB port connect చేసుకొని 8 GB storage కెపాసిటీని యాజ్ it ఈజ్గా మనకు కావాల్సిన డేటా ఫైల్స్ని సేవ్ చేసుకోవచ్చు. అట్ the same time మనకి దీంట్లో ఈ డివైస్ని యాజ్ it ఈజ్గా ఛార్జీ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు సింపుల్గా ఛార్జీ చేసుకోవడానికి యూజ్ చేయాలంటే కనుక ఈ విధంగా యూజ్ చేయాల్సి ఉంటుంది. అదే అంటే మన USB PC యొక్క USB పోర్ట్కి రెండో సైడ్ కనెక్ట్ చేసేసి యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే కనుక మనం వాల్ అడాప్టర్ అంటే నార్మల్ ఛార్జెస్ ఉంటాయి కదా, వాల్ అడాప్టర్ ద్వారా కూడా డైరెక్ట్గా పవర్ సప్లై నుంచి ఛార్జ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. వన్స్ charging పూర్తయిన తర్వాత, సో charging అయ్యే టైంలో మనకి ఇక్కడ ఇండికేటర్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో అవి ఎలా ఉంటాయి అన్నది కూడా నేను ప్రాక్టికల్గా చూపిస్తాను. నెక్స్ట్ మనం ఎప్పుడైనా కానీ డివైస్ని ఛార్జీ చేయాలంటే కనుక, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఉన్న ట్యాబ్లెట్ని కానీ ఫోన్ కానీ ఛార్జ్ చేయాలంటే కనుక సింపుల్గా ఆ పర్టికులర్ డివైస్ని USB port, ఈ పర్టికులర్ డివైస్ యొక్క రెండో సైడ్ USB port ఉంది కదా, USB port నుంచి కనెక్టర్ ద్వారా కనెక్ట్ చేసి ఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎలా ఛార్జ్ అవుతుందో ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం.
ఇక్కడ ఈ పర్టికులర్ డివైస్తో పాటు డిఫరెంట్ డిఫరెంట్ కనెక్టర్స్ అనేది అవైలబుల్ అవుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎన్నో రకాల ఫోన్స్కి సంబంధించి కనెక్టర్స్, ఇప్పుడు గెలాక్సీ ట్యాబ్ 2 సంబంధించి కనెక్టర్ ఇది. సో దేన్నైనా కానీ మనం సింపుల్గా ఇలాగా ఓడదీసేసి మనం కావాల్సిన డివైస్ కనెక్ట్ చేసుకోవచ్చు. ఇలా ఎన్నో రకాల కనెక్టర్స్ని మనం దీనికి కనెక్ట్ చేసుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకదాన్ని తీసామంటే కనుక ఆ పర్టికులర్ కనెక్టర్ని ఇలాగ కనెక్ట్ చేసుకొని సింపుల్గా డివైస్కి ఒకవైపు మనం ఇలాగా కనెక్ట్ చేసుకోవచ్చు. ఇలా కనెక్ట్ చేసుకొని రెండో వైపు వచ్చేటప్పటికి దీనికి కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇలాగ మనం ఏ డివైస్నైనా కానీ కనెక్ట్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మీ దగ్గర బై డిఫాల్ట్ ప్రొవైడ్ చేసిన కనెక్టర్స్ కనుక సెట్ అవ్వకపోతే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా గెలాక్సీ నోటుకు వచ్చేటప్పటికి ఆ పర్టికులర్ కనెక్టర్ అనేది కొద్దిగా టైట్గా ఉంది. సో అలాంటప్పుడు మనం సింపుల్గా దాంతోపాటు వచ్చిన యూఎస్బి కేబుల్ ఉంటుంది కదా, ఆ యూఎస్బి కేబుల్నైనా కానీ మనం దీనికి కనెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డిశ్చార్జ్ సైడు పెట్టేసి సో కనెక్ట్ చేసేసి ఇక్కడ యూఎస్బి కేబుల్ charging అంటే ఫోను charging చూస్తే కనుక సో ఆటోమేటిక్గా ఇక్కడ ఛార్జ్ అవ్వటాన్ని మీరు ప్రాక్టికల్గా చూడొచ్చు. చూడండి, ఛార్జీ ఇండికేటర్ అనేది మీకు కనపడుతూ ఉంది. సో ఇక్కడ charging అనేది జరుగుతూ ఉంది. సో ఇలాగా మనం కావాల్సిన డివైజెస్ని వాటి యొక్క ఒరిజినల్ యూఎస్బి కేబుల్స్ ద్వారా కావచ్చు, లేకపోతే బై డిఫాల్ట్ ఈ డివైస్తో పాటు వచ్చిన రకరకాల కనెక్టర్స్తో కావచ్చు మనం ఛార్జ్ చేసుకోవచ్చు. దీంట్లో 2600 mAh battery అనేది అవైలబుల్ అవుతుంటుంది. అంటే అప్రాక్సిమేట్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫోన్ని తీసుకుంటే కనుక ఇది 2500 mAh battery capacity ఉంటుంది. కాబట్టి ఫోన్ని ఫుల్ charging పెట్టుకుంటే కనుక అలాగే ఈ డివైస్ని కూడా క్యారీ చేస్తే అంటే 2 టైమ్స్ మనం charging ని పొందడానికి అవకాశం అనేది ఉంటుంది. కొన్ని ఫోన్స్ 1500 mAh, 1000 mAh కూడా ఉంటాయి. సో అలాంటి వాటికి అయితే మనకి 2 టైమ్స్ ఈ పర్టికులర్ ఛార్జర్ ద్వారా, charging యూనిట్ ద్వారా మనం charging అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. సో వన్స్ charging అనేది జరిగేటప్పుడు ఎలా ఉంటుంది అన్నది కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను డైరెక్ట్గా పవర్ అంటే నా యూపీఎస్ యొక్క పవర్ దీనికి నేను charging అనేది పెడుతూ ఉన్నాను. సో సింపుల్గా charging పెట్టిన తర్వాత ఇక్కడ మీరు గమనిస్తే కనుక charging అవుతున్నట్లుగా మీరు చూడొచ్చు. ఈ పర్టికులర్ charging అవుతున్నట్లుగా ఈ డివైస్ చూడొచ్చు. దీంట్లో బ్లూ లైట్ అనేది మనకి ఛార్జీ ఎంత పర్సంటేజ్ అయింది అన్నది చూపిస్తూ ఉంటుంది. సో 4 బార్స్ కనుక అయితే మనకి charging అనేది పూర్తయినట్లుగా, అలాగే రెడ్ లైట్ అనేది charging అనేది జరుగుతున్నట్లుగా చూపిస్తుంది. ఫుల్ charging అయిన తర్వాత రెడ్ లైట్ ఆటోమేటిక్గా ఆగిపోతుంది. సో ఇలాగ మనం charging అనేది పవర్ అవుట్లెట్కి డైరెక్ట్గా యూపీఎస్ కావచ్చు, లేకపోతే పవర్ సప్లై అవుట్లెట్ నుంచి మనం charging చేసుకోవచ్చు. లేకపోతే కనుక పీసీ యొక్క USB cable నుంచి కూడా మనం charging చేసుకోవచ్చు. పీసీ యొక్క USB port నుంచి పోర్ట్ కనెక్ట్ చేసినప్పుడు మనకి ఆటోమేటిక్గా ఇది charging అనేది జరగటాన్ని కూడా మీరు ప్రాక్టికల్గా చూడవచ్చు. సో ఇప్పుడు for example USB port connect చేసేసి మనం గమనిస్తే కనుక ఇక్కడ charging అనేది లైట్స్ అనేది వెలిగేసి charging అనేది జరుగుతుంది. సో ఇలా పీసీ USB port connect చేసినప్పుడు మనం చూస్తే కనుక కంప్యూటర్లోకి వెళ్ళి చూస్తే కనుక కంప్యూటర్లో నేను అడిషనల్గా ఒక డ్రైవ్ అనేది చూపించబడుతుంది. చూడండి, రిమూవబుల్ డ్రైవ్ అని చెప్పేసి అని 7.44 GB అని చెప్పేసి అంటే 8 GB storage capacity కలిగిన ఒక రిమూవబుల్ డ్రైవ్ అనేది మనకి అడిషనల్గా రావడానికి గమనించవచ్చు. అంటే ఆల్రెడీ Sridhar అని చెప్పేసి అని నాకు అవైలబుల్ అవుతున్న డిఫరెంట్ డ్రైవ్స్తో పాటు ఈ పర్టికులర్ అడిషనల్ డ్రైవ్ అనేది వచ్చింది. అంటే ఇది ఒక Pen Drive లాగా కూడా పనిచేస్తూ ఉందన్నమాట. సో ఇలాగ మనం ఈ పర్టికులర్ డివైస్ని అటు charging చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు, అలాగే ఒక Pen Drive లాగా యూజ్ చేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ charging అవుతున్నప్పుడు మనకి ఇండికేటర్స్ ఎలా వెలుగుతున్నాయో మీరు ప్రాక్టికల్గా చూడొచ్చు.
Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computerera.co.in అనే వెబ్సైట్ విజిట్ చేయగలరు.